ఈసారి పక్కా రాసి పెట్టుకోండి, పవన్ కళ్యాణ్ షూటింగ్కి వస్తున్నారు. ముందు హరిహర వీరమల్లు, ఆ తర్వాత ఓజీ పూర్తి చేస్తారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలివి. మాకు నమ్మకం లేదు దొరా. ఇదిగో ఇదే పవన్ ఫ్యాన్స్ నుంచి వస్తున్న రియాక్షన్. మరి ఇందులో ఏది నిజం కానుంది? పవన్ రాకా లేదంటే అభిమానుల నమ్మకమా?
రారా బంగారమన్నా, ఇదిగో ఇలా స్వాగతం కృష్ణ అని పిలిచినా, ఆరడుగుల బుల్లెట్ అంటున్నా, ఏమని పిలిచినా పవన్ మాత్రం షూటింగ్స్కి రావట్లేదు. ఆంధ్రాలో అనుకోని వరదలతో ఈయన స్కెడ్యూల్స్ అన్నీ బిజీగా మారిపోయాయి. ఈ సమయంలో పవన్ సినిమా షూటింగ్ ఎప్పుడు అనే ప్రశ్న అభిమానుల్ని వెంటాడుతోంది. దీనికిప్పుడు సమాధానం దొరికినట్టే అనిపిస్తోంది. షూటింగ్స్ విషయంలో ఆ మధ్య పవన్ కళ్యాణ్ని కలిసొచ్చారు దర్శక నిర్మాతలు. డేట్స్ ఇస్తారని వాళ్లకు ఆయన హామీ కూడా ఇచ్చారు. ఈ క్రమంలోనే సెప్టెంబర్ 22 నుంచి హరిహర వీరమల్లుకు ముహూర్తం కుదిరినట్లుగా తెలుస్తోంది. ఆ తర్వాత అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి ఓజీ షూటింగ్ కూడా జరుగుతుందని ప్రచారముంది. డేట్స్ ఇస్తాను కానీ కండిషన్స్ అప్లై అంటున్నారు పవన్ కళ్యాణ్. ఆయనున్న బిజీలో లొకేషన్స్ తిరగడం అయ్యే పని కాదు, అందుకే షూటింగ్ ఏదైనా సరే మంగళగిరి నుంచే జరగాలని ఆయన కోరినట్టుగా తెలుస్తోంది. దర్శక నిర్మాతలు కూడా దీనికి ఓకే చెప్పారట. వీరమల్లు, ఓజీ తర్వాతే డిసెంబర్ నుంచి ఉస్తాద్ మొదలయ్యే అవకాశాలున్నాయి. మరి చూడాలి ఈసారైనా పవన్ వస్తారా రారా అనేది.